మోషే సుఖోపవాసములలోని 19వ దినము సీనాయి పర్వత శిఖరానుభవము. నిర్గమకాండము 19వ అధ్యాయము 3 నుండి 25 వరకు. ప్రార్థన. తండ్రి, నీ ప్రభావ మహిమలతో సీనాయి కొండ మీదకు దిగివచ్చిన తండ్రి, నీకు స్తోత్రములు. నీ మహిమను ప్రభావమును ఈ భూలోకమే తట్టుకోలేనప్పుడు మానవ మాత్రులమైన మేము ఎలాగూ సహించగలము? అయినను నీ ప్రేమను బట్టి, నీ పిలుపును బట్టి, నీ ఏర్పాటును బట్టి మమ్ములను కరుణించుచున్నావు గనక వందనములు. మోషే వలెనే మేమును నీ ప్రభావ మహిమను అనుభవించుటకు నీవు మాతో మాట్లాడుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. సీనాయి పర్వత శిఖరము మీద జరిగిన చరిత్ర ఈ దినము ధ్యానించుకుందాము. రక్షణాపేక్ష గల విశ్వాసులారా, ఈ కథలో సీనాయి కొండ ఉన్నది. కొండ చుట్టూ సరిహద్దున్నది. కొండకు శిఖరమున్నది. కొండ దగ్గర 6 లక్షల మంది డేరాలు వేసుకున్నారు. మనుషులు, జంతువులు ఎవరూ కొండ దగ్గరకు రాకూడదు. మోషే మాత్రము వెళ్ళవలెను. దేవుడు ఆయనతో మాట్లాడును. ఏ పని మీద మోషే కొండ ఎక్కినాడో గ్రంథంలో ఉన్నది. మోషే దేవుని ఎదుర్కొనుటకు వెళ్ళినాడు. సంఘమును విడిచి వెళ్ళినాడు. అక్కడకు యెహోవా దిగెను. దేవుడు అగ్నిలో దిగినాడు. మోషే మేఘంలోనికి ఎక్కెను. రథములు గాని మరి దేనిలో గాని దేవుడు దిగలేదు గాని అగ్నిలో దిగెను. అప్పుడు కొండంతయు కంపించెను. అగ్ని, పొగ, భూకంపము, ఉరుములు, మెరుపులు, బూరలు మ్రోగుచుండెను. ఇశ్రాయేలీలు చూచుచున్నారు, మోషే కాలిపోలేదు. అగ్ని ఉంటే కాలిపోవాలి గాని మోషే కాలలేదు. ఇన్ని ఉన్నప్పటికీ మోషే దిగిరాలేదు. భూమి వణికినను కొండ మీద మోషే, కొండ క్రింద ప్రజలున్నారు. అగ్నిలో దేవుడున్నాడు. దూరంలోనున్న వారికి భయము గాని దేవుని సన్నిధిలోనున్న మోషేకు భయము లేదు. పై 5 విషయములలో మోషేకు భయము లేదు గాని దూరంలోనున్న ప్రజలు భయపడిరి. ఇవన్నీ దేవుని సన్నిధి యొక్క గుర్తులై ఉన్నవి. పై 5 విషయములు. మోషేతో దేవుడు కంఠస్వరముతో మాట్లాడెను. మోషేకు పూర్వము ఎవరితోనూ దేవుడు ఇట్లు మాట్లాడలేదు. మోషేకు ముందు దేవునికి సంఘము లేదు గాని మోషే కాలంలో సంఘమున్నది. అంతకుముందు ఒక్కరున్నారు, హేబేలు, ఏనోషు, నోవాహు, ఇలాగూ ఒక్కొక్కరున్నారు. అయితే మోషే వచ్చిన తర్వాత సంఘమునకు వినిపింపవలసినవి మోషేకు చెప్పెను. వస్త్రములు మొదలైన సమస్తము సిద్ధము చేసుకొనండి, స్నానము చేయండి అని మోషేకు తెలియజేసెను. మోషే వారికి తెలియజేసెను. వారు సిద్ధముగా ఉన్నారు. మోషే వచ్చెను, దేవుని యొద్దకు వెళ్ళెను. అప్పుడు దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చెను. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇచ్చెను. అప్పుడున్న సంఘమునకు వారు ఆచరించే శాస్త్రము అనగా ధర్మశాస్త్రమును, తరువాత రానయ్యున్న సంఘమునకు కావలసిన శాస్త్రములు బోధించెను.
ఆచార శాస్త్రము యూదులకు, నీతి శాస్త్రము తరువాత సంఘమునకు. సీనాయి కొండ, నెబో కొండ మీద ఇంకా అనేక ప్రదేశములలో మోషే దేవుని కట్టడలను వ్రాసెను. మోషే సీనాయి కొండ మీద దేవునిని ఎదుర్కొనెను. నెబో కొండ మీద దేవునితో వెళ్ళెను. మోషే సీనాయి కొండ మీద ఉన్నాడు, యెహోషువ క్రింద ఉండెను. మోషే భూమి మీద ఉన్నప్పుడు రాజగృహములో, మిద్యానులో, ఫరో వద్ద ప్రజలతో శ్రమపడినప్పుడు భూమి మీద ఉన్నాడు. ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళెను. ఇన్ని శ్రమలు పడెను, అలాగూ సిద్ధపడెను గనుక దేవుని సన్నిధికి వెళ్ళెను. మిద్యానులో ఉన్నప్పుడు వెళ్ళమంటే వెళ్ళలేదు, ఎందుకంటే సిద్ధపడలేదు గనుక మనము దేవుని సన్నిధికి వెళ్ళుటకు సిద్ధపడవలెను. ఇంత కథ ఏమిటనగా, కొండ దిగువనున్న సంఘము, కొండ మీదనున్న మోషే, దిగివచ్చిన దేవుడు. ఇది పాలస్తీనా దేశంలోనున్న వారికి, ఐగుప్తు దేశంలోనున్న వారికి తెలియదు. సిద్ధపడే వారికి తెలియను గాని లోకస్తులైన అవిశ్వాసులకు తెలియదు. మోషే కొండ మీద ఉండగా దేవుని మనస్సులోనున్న ఆజ్ఞలు చెప్పెను. ఇవి అప్పుడే ఉన్నందువలన మనకు పాత నిబంధన కావలెను. అంతకు ముందు కొన్ని నెలల క్రిందట మోషేకు దేవుడు కనబడెను. పొద కాలలేదు, కొండ మీద అగ్ని ఉన్నది. ఇదే ఆ మహిమ. పొదలో నుండి, అగ్నిలో నుండి దేవుడు పిలిచెను, అగ్ని నుండి మాటలాడెను. ఇట్లు దేవుడు మోషేను సిద్ధం చేసి ఉన్నాడు. కొండ మీద మోషే దేవుని అగ్ని చూసి ఆయన స్వరము విన్నాడు గనుక ఇప్పుడు గొప్ప స్థితిలోకి వెళ్ళినాడు. అట్లే విశ్వాసులకును ఉండును. మోషే పొదలో నుండి అరణ్యమునకు, అరణ్యము నుండి సీనాయి కొండ శిఖరమునకు ఎక్కినట్లు మోషే భక్తి శిఖరమెక్కెను. ఆ విశ్వాసులైన వారు కూడా తమ భక్తిలో అట్లే శిఖరం ఎక్కవలెను. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిలోనున్నను వారు చావలేదు. అగ్ని వెలుపలనున్న వారు చనిపోయిరి. అలాగే ఇక్కడ కొండ అంటుకునేవారు చనిపోతారు, కానీ కొండ మీదనున్న ఆయన చావడు. ఈ అగ్నికి ఆ అగ్నికి తేడా ఉన్నది. లోకాగ్ని నాశనము చేసేది, దేవుని అగ్ని కాపాడేది. గాని పాపమున్న వారు చనిపోదురు. మోషే మీదనున్న అగ్ని దానియేలు వ్రాసిన అగ్నికి ముంగుర్తు. స్నానము చేసిన సిద్ధపడిన ఇశ్రాయేలీలు కొండ ముట్టుకుంటే చనిపోదురు. మోషే సిద్ధపడ్డాడు, వారు సిద్ధపడ్డారు. కానీ ఇరువురు అంతస్తులో తేడా ఉన్నది. మోషే సిద్ధపాటుకు ప్రజల సిద్ధపాటుకు తేడా ఉన్నది. ప్రజలు అక్కడ ఉండగలిగినంత సిద్ధపడ్డారు. మోషే కొండ ఎక్కగలిగినంత సిద్ధపడ్డాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో యేసుప్రభువు చెప్పిన దృష్టాంతంలోని కన్యకల గుంపులో మొదటి గుంపు వెళ్ళెను, రెండవ గుంపు వెళ్ళలేకపోయిరి. అందుకు కారణమేమనగా విశ్వాసములో, భక్తిలో, దేవుని వాక్య జ్ఞానంలో తేడా ఉన్నది.
అంతస్తులలో మరియు అనుభవములో తేడా ఉన్నది. అందరూ సిద్ధపడుచున్నారు గాని తేడా ఉన్నది. మోషే సరిహద్దు దాటిన తరువాత దురాలోచన ప్రవేశిస్తే చనిపోవును. ఇట్లు మాటలాడి తిరిగి వచ్చు సమయములో ఎప్పుడు చెడ్డ తలంపు వచ్చినా మోషే నశించిపోవును. మనోనిదానము చాలా కష్టమైనది. తన కండ్లు తన చెవులు దేని వైపే ఉండుట, దేవుని వైపే ఉండుట చాలా కష్టము. మోషేకు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు చెడు తలంపు వస్తే దూది కాలినట్టు కాలిపోవును. ఆ ముగ్గురు బాలురు అగ్నిలో ఎందుకు కాలలేదు? ఆ ముగ్గురు దేవుని సన్నిధిలో ఉన్నారు గనుక, వారు ఆ పనికి సిద్ధపడ్డారు గనుక చనిపోలేదు. మోషే గుడారము వేసినప్పుడు అతి పరిశుద్ధ స్థలములో మోషే దేవుడు ఉండవలెను. అతి పరిశుద్ధ స్థలములో మోషే యొద్దకు మేఘం వచ్చేది. ఆ మేఘమును అంటుకొనకూడదు. ఇప్పుడు భయము పోయింది. ఆ ప్రభువు చనిపోయినప్పుడు తెర చినిగిపోయెను. ఇప్పుడు అందరూ దేవుని సన్నిధికి వెళ్ళుచున్నారు. మోషే నాశనము కాలేదంటే సన్నిధిలోనున్నప్పుడు చెడు తలంపు రాలేదు గనక, మనోనిదానము పోలేదు గనక సన్నిధిలోనికి వెళ్ళువారు ఇట్టివారై ఉండవలెను. చెవులు కండ్లు అన్నీ మూసివేసి మనోనేత్రములు తెరవవలెను. ఏ చెడ్డ తలంపులు లేకుండా చేసుకున్నావా? దేవుని చూచితివా? మోషే వలె ఏకమనసు కలిగి ఉన్నావా? ఈ మూడు విధములుగా మనము ప్రశ్నించుకొని ఆ ప్రకారముగా నుండవలెను. మనోనిదానము గలవారు మొదటి గుంపులోని కన్యకలు, నిదానము లేనివారు రెండవ గుంపులోని కన్యకలు. మనోనిదానముతో ఒక గంటైనా ఉండలేరా? దేవుని సన్నిధిలో మనోనిదానము కలిగి 40 దినములు మోషే ఉండెను. మనము కూడా మనోనిదానము కలిగి ఉండవలెను. మోషే సువార్తల వృత్తాంతములోనికి వచ్చెను. మత్తయి 17వ అధ్యాయము. మోషే ఏలియాలు ఇరువురు 40 దినములు దేవుని సన్నిధిలో నున్నారు గనుక వారిరువురు జత. వారు కొన్ని గంటలు ప్రభువుతో మాటలాడి వెళ్ళిరి. మనము దినముకు ఒక గంటైనా దేవుని సన్నిధిలో ఉంటే కుటుంబమునకు దీవెన కలుగును. ఒకరు ఒక దినమంతా ఉపవాసముండి దేవుని సన్నిధిలో నుండినా బలముండునా? శరీర బలము అధికముగా ఉండునా? దేవుని సన్నిధి నుండి మోషే దిగగా ఆయన ముఖములో ప్రకాశత ఉన్నది. ఇశ్రాయేలీయుల దగ్గరకు రాగా ఆ కాంతి తగ్గినది గాని శరీర బలహీనత లేదు. మోషే, ఏలియా, యేసుప్రభువు 40 దినములు ఉపవాసమున్నారు. వీరు ముగ్గురు బలహీనులు కాలేదు. సాధు సుందర్ సింగ్ గారికి బలహీనత కలిగెను. మీరును ఇప్పుడే అట్లు చేసి బలహీనులు కాకుండానట్లు ప్రయత్నించండి. అభ్యాసం వల్ల ఇట్లు ఉండవచ్చును. ఉదాహరణ, ఒక ఆమె అన్నము నీళ్లు లేకుండా 6 దినములు దేవుని వాక్యము చదివి బయటికి రాగా ఏమీ తగ్గలేదు. మోషేను దేవుడు పిలిచాడు గనుక 40 దినములు ఉండగలిగెను. సొంత ఉద్దేశ ప్రకారము ఉంటే బలహీనత వచ్చును. ఇది బైబిలులో వ్రాయబడినది గనుక అధిక భక్తి కొరకు ఈ క్రమము ఏర్పాటు చేయబడినది. ఇట్లు అందరూ ఉండలేరు, ఎవరో ఒకరు ఉండగలరు. మీరు ఉండండి అని చెప్పెను. ప్రభువు వద్దనినా నేను వెళ్ళమని చెప్పెను. సీనాయి కొండ పవిత్రమైన కొండ. ఇప్పుడు సీనాయి కొండ మీద క్రైస్తవ బైరాగులున్నారు. మిలిటరీకి వెళ్ళిన వారు చూచిరి. ఇక్కడ ఉండగానే ఇవన్నీ నేర్చుకుని సిద్ధపడి పరలోక శిఖరమునకు వెళ్ళవలెను. ఉపవాసము బహిరంగముగా ఉండకూడదు. శరీర బలహీనత ఉండకూడదు. మత్తయి 6:1లో ప్రభువు చెప్పినట్లు మన నీతి కార్యములు ఆయనకే కనబడవలెను. మనము మహిమకు సిద్ధపడినట్లు ఆత్మ సహాయమున మనము ఆ మనస్సు కలిగి సిద్ధపడవలెను. దీవెన. అలాగూ ఆయన మహిమను ప్రభావమును అనుభవించుటకు ఇక్కడనే అభ్యాసము చేసుకుని కృపను ధన్యతను ఈ 40 దినములలో పెండ్లి కుమారుడు మీకు అనుగ్రహించి మోషే వలె శిఖరానుభవంలో స్థిరపరచును గాక. ఆమేన్.